అమరావతి రీస్టార్ట్ పనులకు సర్వం సన్నద్ధమవుతోంది. ఇప్పటికే మోదీ కాన్వాయ్ అమరావతి రాజధానికి చేరుకుంది. ప్రధాని మోదీ పర్యటనలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ప్రధాని ప్రసంగించబోయే వేదిక కూడా సిద్ధమైంది. ప్రధాని ల్యాండ్ అయ్యే అమరావతి హెలీప్యాడ్ నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
మోడీ రాక కోసం సర్వం సిద్ధమవుతుంది. ఆయనకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి వాహన శ్రేణి కూడా విజయవాడ చేరుకుంది, అమరావతి ప్రాంతానికి చేరుకుంది. ఆయనకు సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి శ్రేణి ఇప్పటికే ప్రత్యేక వాహన కాన్వాయ్ అమరావతి ప్రాంతానికి చేరుకుంది. పెద్ద ఎత్తున సెక్యూరిటీ భద్రతా బలగాల నడుమ, భద్రతా బందోబస్తు నడుమ పెద్ద ఎత్తున వాహనాలకు సంబంధించి బీపీ వాహనాలు, బుల్లెట్ ప్రూఫ్కి సంబంధించినటువంటి వాహనాలన్నీ కూడా ప్రజెంట్ ఆయనకు సంబంధించినటువంటి కాన్వాయ్ అంతా కూడా ఏపీ అమరావతి రాజధాని ప్రాంతానికి చేరుకుంది. పెద్ద ఎత్తున ఆయనకు సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి భద్రతా బందోబస్తుకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఒకవైపు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని ప్రయాణించేటువంటి వాహనాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కాన్వాయ్ అమరావతి ప్రాంతానికి చేరుకుంది. ఇందుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి హెలిప్యాడ్ను కూడా అమరావతి సచివాలయం బ్యాక్ సైడ్ ప్రత్యేకమైనటువంటి హెలిప్యాడ్ను కూడా సిద్ధం చేశారు. ఒకవైపు ప్రధాని వాహనాలకు సంబంధించినటువంటి కాన్వాయ్ వాహన శ్రేణి, ఇంకోవైపు ఆయన ఇక్కడ దిగేటువంటి హెలిప్యాడ్కి సంబంధించినటువంటి రహదారి ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ప్రత్యేకమైనటువంటి హెలిప్యాడ్కి సంబంధించి పెద్ద ఎత్తున భద్రతకు సంబంధించి భద్రతా బందోబస్తుకు సంబంధించినటువంటి ఏర్పాట్ల నడుమ ప్రజెంట్ కాన్వాయ్కి సంబంధించి, అదేవిధంగా ఆయన ఇక్కడ గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్కి సంబంధించినటువంటి పార్కింగ్కి సంబంధించినటువంటి ప్రాంతం ఇక్కడ హెలిప్యాడ్ని ఏర్పాటు చేశారు. హెలిప్యాడ్ నుంచి ఇక్కడ నుంచి ప్రత్యేకంగా వాహనాలకు సంబంధించినటువంటి వాహన శ్రేణికి సంబంధించినటువంటి కాన్వాయ్లో మోడీ ఇక్కడ నుండి బయటకు వెళ్ళడం, అక్కడి నుంచి సభా వేదిక వద్దకు వెళ్లేందుకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద ఒక రకమైనటువంటి కోలాహలమైనటువంటి వాతావరణం మనకి ఇప్పుడే కనిపిస్తుంది. 24 గంటల ముందుగానే మోడీ పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లు, మోడీ పర్యటనగా రాకపోకలు సాగించేటువంటి రహదారి, సచివాలయం బ్యాక్ సైడ్ ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్కి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి రద్దీ, ప్రత్యేకంగా ట్రాఫిక్కి సంబంధించి, అదేవిధంగా సెక్యూరిటీకి సంబంధించి, రాకపోకలకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి ఇప్పటికే ఒక రకమైనటువంటి సందడి వాతావరణం మనకి అమరావతి రాజధాని ప్రాంతంలో కనిపిస్తుంది. పెద్ద ఎత్తున వాహనాలు ఇతర ప్రాంతాల నుంచి కూడా తరలి వస్తున్నాయి. మోడీ పర్యటనకు సంబంధించి అమరావతి పనుల రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు, పెద్ద ఎత్తున భద్రతా బలగాలు ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడ హెలిప్యాడ్ ఏర్పాటు చేసిన తర్వాత హెలిప్యాడ్ దగ్గర ప్రత్యేకమైనటువంటి పోలీస్ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున పోలీస్ బలగాలు కూడా ఇప్పటికే మోడీ పర్యటన నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి రూట్ మ్యాప్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. భద్రతా బందోబస్తు నడుమ అమరావతి సచివాలయం వద్ద ఏర్పాటు చేసినటువంటి హెలిప్యాడ్ వద్ద పోలీస్ యంత్రాంగం ఒకవైపు మోహరించి ఉండగా, ఇంకోవైపు ప్రధాని పర్యటించేటువంటి వాహన శ్రేణి కూడా ఇప్పటికే ఏపీ చేరుకుంది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, అమరావతి.
రేపు ప్రధాని మోదీ అమరావతి పనుల పునః ప్రారంభానికి రానున్నారు. ఏర్పాట్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పరిశీలించారు. ప్రధాన సభా వేదిక, పైలాన్, పార్కింగ్ ఏర్పాట్లపై అధికారులను ఆరా తీశారు. ఎక్కడా ఎలాంటి లోపాలకు తావు లేకుండా ఏర్పాట్లు చేస్తున్నామని విజయానంద్ అన్నారు. వెన్నుపోటుతోనే చంద్రబాబు రాజకీయ ప్రస్థానం మొదలైందని మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. అధికారం కోసం ప్రజలను వెన్నుపోటు పొడుస్తూనే వచ్చారని అన్నారు. స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కుట్రలు చేసి గెలిచారని మండిపడ్డారు. కోరం లేకున్నా తామే గెలిచినట్లు ప్రకటించుకున్నారని మండిపడ్డారు. రాజ్యాంగంపై ప్రమాణం చేసిన చంద్రబాబే కుప్పంలో తప్పుడు సంకేతాలు పంపించారని జగన్ ఆరోపించారు. ప్రజలు వైసీపీకి అధికారం ఇస్తేనే